Hi guys, welcome to my mini vlog. ఆ రోజు థర్స్డే ఉండే నా ఫాస్టింగ్ అనమాట. సో పొద్దున్న ఇల్లంతా తుడిచేసి తలస్నానం చేసి ఫస్ట్ పూజ చేశాను. I think it's been twelve to thirteen years అవుతుంది నేను ఫాస్టింగ్ ఉంటున్నా. Just look at my skin, మస్తు మెరిసిపోతుంది and that's my natural skin. And ఈ పిల్లి మా పెట్ కాదు, బట్ డాడీ డైలీ దానికి టూ టైమ్స్ ఫుడ్ పెడతాడు. రోజు ఆ పలం కిందనే కూర్చొని ఉంటుంది. మా డాడీ రాగానే మ్యావ్ మ్యావ్ అనుకుంటూనే ఉంటుంది. దానికి నేమ్ పెట్టాలనుకుంటున్నా, సో ఏది బాగుంటుందో నాకు కమెంట్ చేయండి. నా హెయిర్ ఆరేదాకా కాసేపు అట్లా ఎండలో కూర్చున్నాను. అప్పుడే ఈ పార్సల్ వచ్చింది. నైట్ సూట్ ఆర్డర్ చేశాను అనమాట క్లోవియా నుంచి. వాళ్ళ ప్యాకేజింగ్ అయితే మస్తు ఉంటుంది అసలు, నీట్ గా లావెండర్ కలర్ లో తీసుకున్నాను. బాగుంది కదా, నాకైతే కలర్ చాలా నచ్చింది. అండ్ ఇది ప్యూర్ కాటన్, చాలా కంఫర్టబుల్ గా ఉంటది. మీకు లింక్ కావాలంటే ఇస్తాను చూడండి. టీ షర్ట్స్ వేసుకొని వేసుకొని ఫుల్ బోర్ కొట్టేసింది, అందుకే నైట్ సూట్స్ ఆర్డర్ చేసుకున్నా. తర్వాత ఒక ఫంక్షన్ కి పోయేది ఉండే, సో టూ డ్రెస్సెస్ వేసుకొని చూసా. లాస్ట్ కి చుడిదార్ ఉంచుకున్నాను. ఇంకా ఆ రోజు ఒక ప్రమోషన్ వీడియో కూడా చేసేది ఉండే, సో నా రెడీ అవ్వడం అయిపోయింది, దాంతో పాటు ప్రమోషన్ వీడియో కూడా అయిపోయింది. సో ఈ మినీ వ్లాగ్ అయితే ఇంతే. Thank you so much for watching. Do subscribe for more.